Coin box అసలు వీటిని యూజ్ చేయని వాళ్ళు ఉండరు మన జనరేషన్ బ్యాచ్లో. ఇప్పుడంటే మొబైల్స్ వచ్చేసి ఫటాఫట్ కాల్స్ అండ్ మెసేజెస్ చేసేసుకుంటున్నాం, కానీ అప్పుడు ఎవరితోనైనా మాట్లాడాలంటే కాయిన్ బాక్స్లే దిక్కు. షాప్కి వెళ్ళి ఫైవ్ రూపీసో టెన్ రూపీసో ఇచ్చి వన్ రూపీ కాయిన్స్ తీసుకుని కాల్స్ చేసుకోవడం, లాస్ట్ ఫైవ్ సెకండ్స్ ఉందనగా రూపాయి కాయిన్ వేయడం భలేగా ఉండేది. ఈ కాయిన్ బాక్స్ విలువ హాస్టల్లో ఉండి చదువుకుంటూ వారానికి ఒకసారి ఇంటికి కాల్ చేసే వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఇంకా అప్పట్లో మన క్లాస్లో నచ్చిన అమ్మాయి ఇంటికి కాల్ చేసి ముందు రెండు మూడు మిస్డ్ కాల్స్ ఇవ్వడం, వాళ్ళ నాన్న ఎత్తారేమో అని భయం. ఇంకా అమ్మాయి లిఫ్ట్ చేస్తే ధైర్యం తెచ్చుకుని తనతో రెండు ముక్కలు మాట్లాడేసరికి టైం అయిపోతుందని బీప్ సౌండ్. అదృష్టం బాగుండి రూపాయి కాయిన్ ఉంటే వేయడం, లేదంటే నిమిషానికే కట్ అయిపోవడం. ఇప్పుడు గంటల తరబడి మొబైల్స్లో మాట్లాడుకున్నారు అని ఆనందం ఏంటో అప్పట్లో కాయిన్ బాక్స్లో ఒక్క నిమిషం మాట్లాడుకుంటే చాలు, చాలా బాగా అనిపించేది. తను మాట్లాడుతుంటే టైం అయిపోయి ఇంకా మన దగ్గర రూపాయి కాయిన్స్ లేకపోతే మోస్ట్ హార్ట్ బ్రేకింగ్ మూమెంట్ అదైతే. ఇలా కాయిన్ బాక్స్ లింక్ చేసుకుని నాకు తెలిసే చాలా ప్రేమ కథలు స్టార్ట్ అయ్యాయి. వాటిలో కొన్ని ప్రేమ కథల్ని పెళ్లి వరకు చేర్చింది, కొన్ని కథలను మధ్యలోనే ఆపేసింది ఈ కాయిన్ బాక్స్. అలా ఎన్ని ప్రేమ కథలకు సాక్ష్యమో కదా ఈ కాయిన్ బాక్స్. మీకు ఏమైనా కాయిన్ బాక్స్ స్టోరీస్ ఉంటే కామెంట్స్లో షేర్ చేసుకోండి.